WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటుకున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు, అమ్మవారి ఉపాసకులు మరియు జ్యోతిష్య వాస్తు శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ nanaji patnaik గురువు గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు, ఎలా ఉన్నారు గురుగారు?
శ్రీమాత్రే. అద్భుతంగా ఉన్నానమ్మా, అందరూ అద్భుతంగా ఉండాలని కోరుకుంటున్నాను.
అవును, మీ దయ అమ్మవారి దయ, అమ్మవారి దయ.
అమ్మవారి దయే.
గురుగారు, రేపు బుధవారము పుష్యమి నక్షత్రము ప్లస్ సంకటహర చతుర్థి వస్తుంది మార్గశిర మాసంలో పైగా.
యా
సో విశిష్టత చెప్పండి, ఆ రోజు ఏం చేసుకుంటే అందరికీ మంచి జరుగుతుంది గురుగారు?
యా ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే, ఒకటి బుధవారము సంకటహర చతుర్థి కనుక బుధవారం వస్తే విశేషమైనటువంటి యోగం మామూలుగా మామూలుగా కంటే కూడా.
మామూలుగానే గురుగారు బుధవారం వస్తే
ఎందుకంటే బుధుడికి బుధ బుధవారానికి మన గణపతి యొక్క ఆరాధనకి చాలా మంచి, అంటే ఆ రోజు చేసినటువంటి ఫలితం వాళ్ళకి అప్పుల బాధలు రుణ బాధలు ఉంటే తీరడం జరుగుతుంది ఒకటి. రెండవది ఏంటంటే పుష్యమి నక్షత్రం మీరు అన్నట్టుగా ఆ నక్షత్రం రోజు ఎవరైనా ఏదైనా ప్రారంభిస్తే గనక అంటే ఒక సంకల్పం ఖచ్చితంగా నెరవేరుతుంది. మూడోది, ఆ రోజు చంద్రమంగ అంటే నీచభంగ రాజయోగం ఉంది, కుజుడు నీచభంగం జరుగుతున్నాడు ఆ రోజు. అంటే రవిగ్రహం నుంచి అష్టమ స్థానంలో చంద్రుడు సంచరించేటప్పుడు సహజంగా మనకి చతుర్దశివి ఏర్పడుతూ ఉంటాయి. ఈ మూడు యోగాలు నీచభంగ రాజయోగము అంటే ఆత్మకారకుడి నుంచి ఈ పుష్యమి నక్షత్రము మరియు ఈ సంకటహర చతుర్థి బుధవారం నాడు. సర్వసాధారణంగా ప్రతిసారి మనం సంకటహర చతుర్థి ఎప్పుడైతే వస్తుందో చేసిన ప్రతిసారి చేయడం వల్ల ఏమిటి ఫలితము అంటే, ఇప్పుడు మనకి చూడండి, ఒకటి పోతే ఒకటి, చతుర్దశి అయిపోయింది అనగానే ఇంకోటి ఏకాదశి అంటాం, మళ్ళీ ఏకాదశి అయిపోయి ఇంకోటి అంటాం, మళ్ళీ అష్టమి నవమి దశమి అని చెప్పి మూడు రోజులు అమ్మవారిని ఆరాధించడం, లేకపోతే విశేషమైన రోజులు మనకి ఎప్పుడు ఎందుకు మన ఈ సనాతన ధర్మంలో ఎందుకు ఎప్పటికప్పుడు ఉంటుంటాయంటే మంచి మంచి తిథులు కానీ ఒకటి తర్వాత అయిపోగానే మళ్ళీ పూజని ఒక మాసం, ఇప్పుడు కార్తీక మాసం అయిపోయింది ఇంకో మాసం అని పట్టుకుంటుంటాం, మళ్ళీ ధనుర్మాసం అంటుంటాం ఇందులోనే మళ్ళీ అంటే ఇది అయిపోగానే ఇప్పుడు కార్తీక మాసం అయిపోగానే ఇంకోటి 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 సంక్రాంతి అని ఇంకోటి ఇంకోటి వస్తుంటాయి.
మంచి మంచి తిథులు. అవును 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 గురుగారు.
ఎందుకంటే ఇప్పుడు మీరు చూడండి అమ్మా, ఈ సిస్టమే కరెక్ట్. ఎందుకంటే ఎప్పుడూ మనము దైవానికి దగ్గరగా ఉండేవి ఇవన్నీ, దైవానికి దూరంగా ఉండేవి కాదు. అంటే ఏదో ఒక రూపంలో మనం దైవానికి కనెక్ట్ అయి ఉంటున్నాం. ఆ కనెక్ట్ అయ్యేటువంటి దేవతా స్వరూపాలలో గణపతి అన్నిటికంటే ప్రధానంగా చెప్తూ ఉంటారు. అందుకే మనం ఏ పూజ చేసినా కూడా గణపతి పూజతో ప్రారంభిస్తాం.
అవును.
మీరు ఎన్నిసార్లు ఎన్ని చతుర్దశులు చేస్తూ ఉంటే మీ జన్మజాతకంలో కొన్ని బ్లాక్డ్ భాగ్య చక్రాస్ అంటారు. అంటే మీకు ఒక భాగ్యం ఉంటుంది, పూర్వజన్మలో ఏదో పుణ్యం చేసి ఉంటారు, కానీ అది అయ్యి బ్లాక్ అయిపోయి ఉంటుంది. ఆ బ్లాక్డ్ భాగ్య చక్రాన్ని తీసేటువంటి యోగం ఏ ద్వారా మీకు వస్తుంది అంటే గణపతిని ఆరాధించడం ద్వారా వస్తుంది. ఆ గణపతిని ఆరాధించడం కూడా ఇలాంటి పర్వదినాలు ప్రత్యేకంగా అంటే ఇలాంటి యోగాలు ఉన్నప్పుడు కనుక మీరు ఆరాధించినట్లయితే మరింత త్వరగా అనుగ్రహం కలుగుతుంది గణపతి.
ఓకే.
ఓకే, కాబట్టి పర్టికులర్గా గణపతినికి గణపతి ఆరాధన సంబంధించినటువంటి విషయంలో మనకి ఒక్కొక్క దేవతామూర్తికి ఒక్కొక్క సంబంధించి చెప్పడం జరిగింది. గణపతిని ఆరాధించేటువంటి విషయాల్లో గరికతోని మరియు తర్పణంతోని ఆరాధించాలి గణపతిని. అంటే చక్కగా మీరు మీ ఇంటి దగ్గర మీ ఇంట్లో కనుక గణపతి విగ్రహం ఉందనుకోండి, చిన్నగా విగ్రహం తీసుకొని మీరు ఒక గ్లాస్లో వాటర్లో కాస్త పసుపు, కుంకుమ, గంధం ఈ మూడు కలిపి మిశ్రమాన్ని అందులో కొంత గరిక కూడా వేసుకొని ఒక్కొక్క స్పూన్తో తీసుకొని కనుక ఓం గం గణాధిపతయే నమః నా విగ్రహం మీద వేస్తూ ఉన్నట్లయితే మీకు ఖచ్చితంగా తర్పణ ప్రియుడు కాబట్టి ఆగిపోయినటువంటి పనులు ముందుకు కదలడం జరుగుతుంది. ఒకటి, ఆటంకాలు ఏవైతే మీ లైఫ్లో జరుగుతున్నాయో అవి కాస్త ముందుకు కదలడం జరుగుతాయి. రెండవది ఏంటంటే బ్లాక్డ్ భాగ్యచక్ర అని చెప్పాను. అంటే జన్మజాతకం చూస్తే ఎవరైనా సరే జాతకం కనుక జ్యోతిష్యులు చూపిస్తే మీకేంటంటే అద్భుతం యోగం అంటారు. తీరా చూస్తే ఏమి యోగం అండి, ఏమి యోగించట్లేదు అంటాడు పృచ్ఛకుడు. ఎందుకు అలా అంటాడంటే అక్కడ యోగం ఉంటుంది కానీ అది బ్లాక్ అయిపోయి ఉంటుంది.
యోగం ఉన్న యాక్టివ్ ఉంటేనే కదా గురుగారు.
యోగం ఉంటే యాక్టివ్ ఉంటే, ఇప్పుడు కారు ఉందమ్మా మన దగ్గర, మంచి కారు ఉంది, రోల్స్ రాయ్స్ కారు ఉంది, కానీ అందులో పెట్రోల్ లేదు, లేకపోతే పంచర్ అయింది, లేకపోతే లోపల ఏదో ప్లగ్ ఊడిపోయి అది స్టార్ట్ అవ్వట్లేదు.
అవును
ఏం చేసుకుంటారు దాన్ని మీరు?
అవును,
పేరుకి కారు ఉంది చూపించుకోవడానికి, నా దగ్గర కారు ఉంది చూపించుకోవడానికి జాతకంలో యోగం ఉంది, యోగం ఉంది, కానీ తిరగలేము.
తిరగలేము.
ఆ కారు తోసుకుంటూ కూడా తిరగలేం కనీసం.
అవును అవును అవును
అర్థమైందా మీకు? తిరగాలంటే తోసుకుంటూ తిరగాలి, స్టార్ట్ అవ్వకపోతే.
అవును
అదే యోగం, తోసుకుంటూ తిరిగే యోగం యోగం అవ్వదు కదా.
అవును.
అది స్టార్ట్ అయ్యి చక్కగా దాని మీద తిరిగితేనే యోగం కదా. అలాగే ఒక యోగం మీకు బ్లాక్ అయిపోయినటువంటిది రిలీజ్ అవ్వాలి అంటే గణపతి ఆరాధన చేయాలి. అందులో నిత్యం చేసేటువంటి ఆరాధన ఒక ఎత్తు అయితే, సంకష్టహర చతుర్థి నాడు గనక గణపతిని ఆరాధించినట్లయితే మీ జన్మజాతకంలో ఏదైతే ఆగిపోయి ఉన్నటువంటిది ఉందో యోగము, అది యాక్టివ్ అవుతుంది. అది అట్లాగే ఆ గణపతిని ఆరాధించేటువంటి ప్రక్రియలో కొన్ని ఇప్పుడు పార్వతీ పరమేశ్వరుడు ప్లస్ గణపతి యొక్క ముగ్గురి యొక్క అనుగ్రహము కావాలి అంటే లలితా సహస్రనామాల్లో శక్తికి ప్రతీక అమ్మవారు, పరమేశ్వరుడు. ఇంకా ఏ పనైనా సరే కంప్లీట్ అవ్వాలంటే పరమేశ్వరుడు, ఆటంకాలు తొలగాలంటే గణపతి. అందుకని మీరు ఈ రోజు కనుక పర్టికులర్గా సంకష్టహర చతుర్థి నాడు ఓం శివకామేశ్వరాంకస్త శివాస్వాధీన వల్లభాయై నమః అనే నామస్మరణ కనుక చేసినట్లయితే ఎటువంటి ఆటంకాలున్నా తొలగిపోవడం. ఇక్కడ ఏమవుతుందంటే ఆటంకం తొలగడం ఒక ఎత్తు అయితే మనకు శక్తి కావాలి, మళ్ళీ ఉత్సాహం రావాలి ఆ పని.
అవును.
ఇప్పుడు ఒక ఒకటేదో పని ఉంది, అది ఎన్నో రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాము, ఎప్పటికీ అవ్వలేదు. ఏదో ఒక రోజు మనం వన్ ఫైన్ వన్ ఇగో నీకు ఈ ఆర్డర్ వచ్చిందంటే అప్పుడు కాస్త ఉత్సాహం పోతుంది, ఇప్పుడు ఏం చేస్తాంలే అంటాడు.
అవును, అవకాశం వచ్చినప్పుడు ఉత్సాహం కూడా ఉండాలి, చేసుకోవడానికి.
ఉత్సాహం కూడా ఉండాలి.
అవును, ఉండాలి.
ఉత్సాహం ఉండాలంటే అమ్మవారి అనుగ్రహం ఉండాలి, శివానుగ్రహం ఉండాలి. అందుకే అందుకే ఈ నామం బ్రహ్మాండంగా పనిచేస్తుంది.
అవును.
ఇది రోజు కనీసం నలభై నిమిషాలు ఎవరైనా చేసినా కూడా, సర్వసాధారణంగా ఈ సంకటహర చతుర్థి నాడు కాకుండా నార్మల్గా ఎవరైనా చేస్తే కూడా అమ్మవారు, అయ్యవారు, గణపతి యొక్క అనుగ్రహం మీకు కలుగుతుంది.
ఇది చేసుకోవాలి. ఇక చాలామంది నైవేద్యాలు ఇది చేయాలి ఇది చేయాలంటారు. ఒకటే చెప్తానమ్మా, ఒకటే గుర్తుపెట్టుకోండి. నైవేద్యం మీరు ఏదైనా పెట్టండి, కుడుములు పెడతారా, ఉండ్రాలు పెడతారా, రెండు ద్రాక్ష పళ్ళు పెడతారా, ఏం పెట్టినా సరే భగవంతుడు దాన్ని స్వీకరిస్తున్నాడనే భావంతో పెట్టండి. అంటే చిన్నపిల్లవాడికి మనం ఏదైనా పెట్టేటప్పుడు ఎలా పెడతాం, ఇది బాగుందో లేదా, ఈ పండు ఏమైనా కుళ్ళిపోయిందా, కుళ్ళిపోయింది పడేసే అంటాం. అంతేకాని ఎలాగో మనం పటం ముందు పెడుతున్నాం, ఎలాగో భగవంతుడు తిండగా మనమేగా తినేది అనుకుని భావంతో పెట్టకండి. మనం తింటున్నాం అనే భావంతో అస్సలు పెట్టకండి. దేవుడికి సమర్పిస్తున్నాను, దేవుడు తీసుకుంటాడు, దాన్ని ప్రసాదంగా తర్వాత నేను తీసుకుంటాను, అది ఎలాగో మనం తీసుకుంటాం.
అవును
కానీ ఫస్ట్ ఏంటంటే మీ పిల్లలకి పదార్థం పెట్టేటప్పుడు ఎలా అయితే చూసి పెడతారో, ఒక్కోసారి అమ్మ కూడా చూస్తుంది, టేస్ట్ చూస్తుంది, ఏమైనా ఉప్పు ఏమైనా ఎక్కువైందా, కారం ఏమైనా ఎక్కువైందా వీడికి, లేకపోతే అని ఊతుంది, ఎందుకు వేడివేడిగా ఏమైనా ఉందేమో, వీడి నోరు కాలిపోద్దేమో అని అలా చూసి చేయండి.
అవును
ఒకసారి అయితే ఒక భక్తుడు మంచి చలికాలం శివుడికి అభిషేకం చేయాలనిపించారు. శివుడికి అభిషేకం చల్లనీళ్ళతో ఎలా చేస్తాం, మనకే గజగజలాడిపోతుందని కొంచెం గోరువెచ్చని చేసి చేశాడు. అంటే చూడండి ఎంత అంటే ఎంత ఇన్వాల్వ్ అయ్యాడు అక్కడ, శివుడు ఉన్నాడు అనేటువంటి ఇన్వాల్వ్మెంట్ ఎంత ఉంది.
ప్రేమ, అవును.
నేను స్నానం చేస్తేనే గోరువెచ్చని నీళ్ళతో స్నానం చేశాను, శివుడికి ఎట్లా పెడతాను ఇంత చల్లటి నీళ్ళు, ఇంత చల్లటి చలి, అమ్మో శివుడికి కూడా చలేస్తుందేమో అంటే ఏమిటి, అంత నమ్మాడు అక్కడ శివుడు ఉన్నాడని. అలాగే ప్రసాదం పెట్టేటప్పుడు కూడా భగవంతుడు నేను పెడుతున్నాను, మంచిది పెట్టాలి అని పెట్టి దాని తర్వాత ఎంతో భక్తిగా దాన్ని కనుక స్వీకరించగలిగితే అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. అది
చాలా బాగా చెప్పారు గురుగారు. అంటే ఇన్ జనరల్ గా కూడా మనం ఆ మంత్రం పఠిస్తే ఇంకా మంచిది, ఇంకా రేపు రేపటి రోజు అయితే ఇంకా మంచిది.
ఇంకా మంచిది. అంటే ఆగిపోతుంటాయమ్మా చాలామందికి.
అవును
ఏమవుతుందంటేనమ్మా, ఎన్నో యోగాలు కనిపిస్తుంటాయి. బుధాదిత్య యోగం అంటారు, గజకేసరి యోగము, ఓ ఆ యోగం ఈ యోగం, చంద్రమంగళ యోగం ఉందంట కదండి అని నాకు జాతకాలు చూపించుకునే వాళ్ళు ఏమంటారు, ఫస్ట్ సార్ నాకు ఈ యోగం ఉందంటున్నారు నిజమేనా అంటే, ఆ ఉందండి అంటే, మరి ఏంటి సార్ నా జీవితం ఇలా ఉందంటే, బాబు నీది బ్లాక్ అయింది, ఈ మంత్రం చేసుకోండి అంటాం.
అవును గురుగారు. అవును.
అలా ఎవరికైనా జాతచక్రంలో యోగాలు ఉన్నాయి, అందరికీ యోగాలు ఉంటాయి. యోగం లేని జాతకమే ఉండదు.
ఏదో ఒక యోగం ఉంటుంది కదా గురుగారు.
యోగము అంటే ఒక గ్రహం వెళ్ళి ఇంకో గ్రహంతో కలవడము, లేదా ఒక రాశిలో ఉండడం, లేదా నక్షత్రం ఉండడం, దాన్ని యోగము అంటారు. అంటే ఇప్పుడు ఎలా అంటే సింపుల్ ఎగ్జాంపుల్, నేను వచ్చానమ్మా ఇక్కడికి ఇక్కడికి వచ్చాను, మీరు అక్కడ కూర్చున్నాను, నేను ఇక్కడ కూర్చున్నాను, కెమెరా స్టార్ట్ అయింది, ఇది ఒక యోగం. అంటే ఏ యోగం ఇది? ఒక వీడియో తీసి ఒక వీడియో తయారయ్యే యోగం. నేను ఇదే సినిమాకి వెళ్ళాను, ఒక సినిమా చూసే యోగం, నేను అనేవాడిని సినిమాకి వెళ్ళా, సినిమా చూసే యోగం నాకు పట్టింది.
ఏదో ఒక ప్రక్రియ,
ఏదో ఒక కాంబినేషన్ వల్ల ఒక యోగం పడుతుంది.
ఓకే.
అలా రెండు గ్రహాల కాంబినేషన్ ఒక యోగాన్ని ఇస్తుంది. అది ఉంది కానీ బ్లాక్ అయి ఉంటే ఏం లాభం? అంటే ఇప్పుడు నేను సినిమాకి వెళ్దామని వెళ్తున్నాను, టైర్ మధ్యలో టైర్ పంచర్ అయిపోయింది,
టికెట్ తీసుకున్నారు, అయినా ఆగిపోయారు.
ఆగిపోయింది కదా, ఇంకేం సినిమా టైం అయిపోతే స్టార్ట్ అయిపోయింది, లోపలికి వెళ్ళడం అవ్వదు, అయిపోయింది.
అవును అవును అవును.
ఫ్లైట్ ఎక్కుదామని వెళ్తున్నా ఉదాహరణకి, అది వెళ్ళిపోయింది, ఇంకేం యోగం?
అట్లా బ్లాక్డ్ యోగాలు ఉంటే ఈ మంత్రం, ఈ సంకటహర చతుర్థి ఖచ్చితంగా పనిచేస్తుంది.
ఓ పవర్ఫుల్ మంత్రం అయితే ప్రతి ఒక్కరూ పఠిస్తే మంచి జరుగుతుంది.
అది అందులోని ప్రత్యేకంగా ఇప్పుడు వచ్చిన పుష్యమి నక్షత్రము, బుధవారము, ఇలాగ నీచభంగ రాజయోగం జరిగిన కుజుడు, ఇవి ఇంకా ఎక్కువగా పనిచేస్తాయి.
అవును. అవును, చాలా ప్రత్యేకమైన తిథి మార్గశిర మాసంలో వస్తుంది మళ్ళీ.
అది మార్గశిర మాసం, అందులో మాసానాం నేనే, మార్గశిర మాసానికి నేనే కారకుడని విష్ణువు చెప్పాడు శ్రీకృష్ణ పరమాత్మ. మరి
సూపర్ కాంబినేషన్.
ఎందుకంటే రాక్షసుల్లో ప్రసల్ ప్రహ్లాదుణ్ణి, పక్షుల్లో గరుత్మంతుడిని, మృగముల్లో సింహంని అని చెప్పుకుంటూ వచ్చాడు ఆయన శ్రీకృష్ణ పరమాత్మ.
అందరూ చక్కగా
అందులో మాసంలో మార్గశిర మాసం ఆయనకని చెప్తూ ఉంటారు.
అందరూ సింపుల్ గా చేసుకునే విధంగా చెప్పారు గురుగారు.
యా, ఏది పెట్టినా అసలు కృష్ణుడే చెప్పాడు కదమ్మా అది.
నచ్చిన ప్రసాదము ప్రేమతో ఏది పెట్టినా పర్వాలేదు, చిన్న మంత్రం కూడా చెప్పారు కాబట్టి అందరూ పఠిస్తే సరిపోతుంది. అవును అవును గురుగారు, నమస్తే.
శ్రీమాత్రే నమః.